కేరళకు చెందిన నర్సు నిమిషా ప్రియకు యెమెన్ ప్రభుత్వం ఉరిశిక్ష ఖరారు చేసింది. ఈ నెల పదహారున యెమెన్ అధ్యక్షుడు రషద్ అల్ అలిమి ఆమోదంలో ఈ శిక్ష అమలు కానుంది. మానవ హక్కుల కార్యకర్త శామ్యూల్ జెరోమ్ ఈ విషయాన్ని ప్రకటించారు. గతంలో నిమిష ఉరిశిక్షపై భారత విదేశాంగ శాఖ క్షమాభిక్షను కోరిన యెమెన్ అధ్యక్షుడు దాన్ని తిరస్కరించారు. Nimisha Priya కేరళలోని పాలక్కడ్ జిల్లా కొల్లంగోడ్కు చెందినవారు. రెండు వేల ఎనిమిదిలో యెమెన్ వెళ్లిన ఆమె అక్కడ నర్సుగా పనిచేశారు. అనంతరం ఒక చిన్న క్లినిక్ ప్రారంభించారు. యెమెన్ చట్టాల ప్రకారం విదేశీయులు అక్కడ వ్యాపారం చేయాలంటే స్థానిక భాగస్వామి తప్పనిసరి. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో తలాల్ అబ్డో మహదీ అనే వ్యక్తితో వ్యాపార సంబంధాలు నెలకొల్పారు. కొద్ది కాలానికి వీరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. మహదీ ఆమె పాస్పోర్ట్ లాక్కొని బెదిరించడంతో నిమిష తన పాస్పోర్ట్ తిరిగి పొందేందుకు అతనికి మత్తు మందు ఇచ్చారు. అయితే అది ఓవర్ డోస్ కావడంతో మహదీ మృతి చెందాడు. ఈ సంఘటనపై విచారణ జరిపిన యెమెన్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో నిమిషను దోషిగా నిర్ధారించింది. రెండు వేల ఇరవైలో ఆమెకు మరణ శిక్షను విధించింది. నిమిష ప్రస్తుతం యెమెన్ రాజధాని సనా జైలులో ఉన్నారు. గత ఏడాది డిసెంబర్ ముప్పైన అధ్యక్షుడు రషద్ అల్ అలిమి ఆమె ఉరిశిక్షను అధికారికంగా ఆమోదించారు. కాగా బాధిత మహదీ కుటుంబానికి పరిహారంగా ఒక మిలియన్ డాలర్లు చెల్లించనున్నట్టు సమాచారం. ఇది భారత ప్రభుత్వం మరోసారి నిమిష ప్రాణాలను రక్షించేందుకు డిప్లొమాటిక్ ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఈ శిక్షను అమలు చేసే తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ కేసు మానవ హక్కుల పరంగా తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. భారతదేశం దీనిపై మరింత గట్టిగా స్పందించాల్సిన అవసరం ఉందని నిపుణులు పేర్కొంటున్నారు.